కవిత దుకాణం ఏంది కొత్తగా తెరపైకి వస్తూ ఉంది, అందరినీ కలుస్తూ ఉంది, ప్రెస్ మీట్లు పెడతా ఉన్నది, ఇంట్లో గొడవ అవుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంది, బయటకు వచ్చి కేసీఆర్ అంటా ఉంది, దయ్యాలు అంటా ఉంది. ఎట్లా చూస్తారు కవిత ఎపిసోడ్ని మీరు?
నాకు ఎందుకు ఆమె కొంచెం పిచ్చి లేచింది ఏమనుకుంటున్నా, ఆరు నెలలు తిహార్ జైలు ఉండేసరికి. ఎందుకంటే ఇక్కడ నందీనగర్లో ప్యాలెస్ కట్టుకుంది, ఓ రెండు వేల గజాలలో కట్టుకుంది.
అవును.
ఆ రెండు వేల గజం గజం నాలుగైదు లక్షలు ఉంది అక్కడ. అంటే కొన్ని వందల కోట్ల ల్యాండు, వందల కోట్ల పెట్టి ఇరాన్ నుంచి, లేదంటే ఇటలీ నుంచి, అమెరికా నుంచి, యూకే నుంచి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా నుంచి ఫర్నిచరు, లైటింగు ఇట్లా అనేకం తెప్పించుకొని తీహార్ జైల్లో మొత్తం ఖైదీల మధ్యలో ఉండి ఒక సెల్లులో ఉండి ఆ పప్చారుతోని ఆ చిప్పకూడు తినడం వల్ల మైండ్ మొత్తం దుబ్బింది. ఇక్కడ ఉంటే మంచిగా పొద్దున్న లేచి నుంచి డ్రై ఫ్రూట్స్, మంచి మంచి తలకాయ బోటి, నచ్చిన కుందేలు కూర, ఏది ఏమన్నా ఏది కావాలనుకుంటే తిన్న పానమే కమ్మగా తిన్నది. ఇక్కడ మంచిగా సకల సౌకర్యాల నుంచి పోయి ఒక్కసారి తిహార్ జైల్లో పడేసరికి ఆరు నెలలు, ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు, మాజీ సీఎం కూతురు, తెలంగాణ జాతిపిత అని చెప్పుకుంటున్న వ్యక్తి కూతురు తీహ బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకుంటున్న ఆమె అసలు అన్నిటికి మించి కేసీఆర్ అనేటోడు జాతిపితనట.
బతుకమ్మ,
మరి జాతిపిత కూతురు లిక్కర్ స్కామ్లో ఆరు నెలలు అంటే లిక్కర్ స్కామ్ అంటే అందరికి తాగిపియాలా అనేది ఆమె. అంటే రాజకీయాలలో కొత్తలో వచ్చినప్పుడేమో లిక్కర్ని అనేది ప్రొహిబిటెడ్ చేయాలి, అవాయిడ్ చేయాలి, అదే నా నినాదం, లిక్కర్ అనేది లేకుండా చేయాలి భారతదేశంలో అని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక భారతదేశం అంతా లిక్కర్ ఇరవై నాలుగు గంటలు అమ్మాలని ఒక పెద్ద కుట్రతోని ఎంతో కొంత నిజం లేకుండా ఆరు నెలలు నిన్ను తీసుకుపోయి లోపటేస్తారా, నన్ను తీసుకుపోయేస్తారా? దట్టు కేసీఆర్ ఓడిపోయిన తర్వాత ఒకవేళ ఎలక్షన్ ముందు చేసి ఉంటే ఏమంటుండంటే కేసీఆర్ని ఎదుర్కోలేక నన్ను అరెస్ట్ చేసిర్రు అని చెప్పేటోళ్ళు. కానీ వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత చేసిర్రు కదా. అంటే జాతిపిత కూతురు ఆరు నెలలు జైల్లో లిక్కర్ స్కామ్లు ఉందంటే అసలు కేసీఆర్ అనేటోడు ఇంకా రోడ్ల మీదకి రావద్దు, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నా కూతురు చాలా పెద్ద తప్పు చేసింది, నన్ను క్షమించండి అని అడగాలి. కేసీఆర్ క్షమాపణ అడగాడు, హరీష్ రావు బావ క్షమాపణ అడగాడు, అన్న కేటీఆర్ క్షమాపణ అడగాడు, కవిత క్షమాపణ అడగదు. అంటే ఇంకా అంటే ప్రజలు పిచ్చోళ్ళు, మేము ఏది చెప్పినా వింటారు అని ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటుంది, కానీ ఆమె పిచ్చిది అవుతుంది. ఆమె ఏ స్టేట్మెంట్ ఇచ్చినా నవ్వుతురు.
ఇప్పుడు నిజంగా ఆ కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయా? అంటే కేసీఆర్నేమో సందర్భాన్ని బట్టి మా నాన్న దేవుడు అట్లా మాట్లాడుతుంది, దయ్యాలుని అని కేటీఆర్ని ఇండైరెక్ట్గా సంతోష్ రావుని హరీష్ రావుని కొంత విమర్శిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇదంతా కల్వకుట్ల కుటుంబ డ్రామా అనుకోవచ్చా?
అంటే చిన్న చితక ప్రతి ఇంట్లో ఉంటాయి. ఇప్పుడు మనకు ఒక తమ్ముడికి ఒక బైక్ కొనిచ్చి అన్నకు కొనియలేవు అనుకో, అరే ఆడు కొనిచ్చిన నాకు కొనియలేవు, నేనేం పాపం చేసిన. సెల్ ఫోన్ అయిపో యాపిల్ ఫోన్ ఒకళ్ళకి కొనిచ్చి డబ్బా ఫోన్ ఒకళ్ళకి కొనిచ్చినా అనుకో, నాకు ఆయన యాపిల్ ఫోన్ కొనిచ్చినా నాకు డబ్బా ఫోన్ కొనిచ్చినా అనేది జనరల్గా ప్రతి ఇంట్లో అడుగుతారు. ఇప్పుడు ఈమె పంచాయతీ ఏంది, ఆమెకు రావాల్సిన వాటా ఆస్తులలో వాటా, అధికారంలో వాటా రాలేదని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఏదో ఒకరోజు ఎంతో కొంత ఇస్తారు, మళ్ళా సెటరేట్ అవుతారు అంతే.
ఉమ్.
వాళ్ళంతా ఒక దొంగల ముఠాలో ఆ దొంగతనం చేసిన ముఠాను మీకు కొంత ఎక్కువ వచ్చింది, నాకు కొంత తక్కువ వచ్చింది, ఆ ముఠా పంచాయతీ అవుతుంది అంటున్నా.
ఉమ్. ఉమ్.
ముఠా
అంటే ఇప్పుడు కల్వకుట్ల కుటుంబాన్ని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కన్న కూతుర్నే బయటికి పంపించి అదే కుటుంబం పైన విమర్శలు చేపిస్తే ఓ వర్గం కవిత వైపు వస్తుంది కదా అన్న ఆలోచనకు వచ్చి ఉంటుందా? అట్లా కూడా ఏమన్నా?
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, అన్ని రకాలుగా ఎన్ని ఆలోచనలు చేయాలో అన్ని ఆలోచనలు చేస్తారు.
ఆ.
ఇప్పుడు కవిత తిరిగి కొంచెం అటు ఇటు చేసి కొంత టీం బేస్ చేసుకొని లాస్ట్కి ఎలక్షన్లో మేము పొత్తు పెట్టుకుంటున్నాం, మేమంతా ఒకటే అని చెప్పి ఒక వేవ్ క్రియేట్ చేయాలని వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి.
ఉమ్. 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 ఉంటుంది. ఉమ్.
కానీ తెలంగాణ ప్రజలు వాళ్ళకంటే తెలివైన వాళ్ళు.
<laughs> యా.
అంత అధికారం ఉన్నప్పుడే ఫోన్ ట్యాపింగ్లు చేసి అధికారం దగ్గర పెట్టుకొని వందల కోట్లు పంచి అందరిని బెదిరించి పోలీసు వాళ్ళని బలగాలని అంత పెట్టుకున్నా మొన్న కేవలం ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అధికారం లేదు, ఆయన మాట ఎవడు వినేటట్టు లేడు, ఆయన అసలు రానే రాడు.
ఉమ్.
అసంటోడు రాజకీయాలకు పనికిరాడండి.
ఉమ్.
కేసీఆర్ అంటోడు రాజకీయాలకు పనికిరాడు, అసలు రానే రాడు.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడు అనేటోడు పబ్లిక్లో తిరగాలి. కానీ ఇంకా దొరను నేను రాజును ఫామ్ హౌస్లో నేను మంచి మంచి ముక్కలు ఏరుకొని నాటుకోడి ముక్కలు, మంచిగా కుందేలు కూర, ఉడుము కూర, మేకపోతు పొట్టేలు, గొర్రెపోతు పొట్టేలు ఫ్రై చేసుకొని ఆ మెదడును తినుకుంటూ ఆ ఫారెన్ది ఆ లిక్కర్ బ్రాండు ఆ జాన్సను మరి అది ఏందో బ్రాండు, రాయల్ స్టాగా మరి రాయల్ ఎన్ఫీల్డా, రాయల్ ఎన్ఫీల్డ్ ఏమో బండేమో, రాయల్ ఛాలెంజ్ తాగుతాడా లేకపోతే సారా తెప్పించుకుంటాడా గుడుంబా తెప్పించుకుంటాడా తెలియదు.
Farm house. <chuckles> ఉమ్. ఉమ్.
కానీ ఏమో సుఖపడుతుండు ఈ ప్రపంచ ఇది తెలంగాణలో, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత ఎక్కువగా సుఖపడే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేసీఆర్.
ఉమ్. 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 ఓకే.
ఇంత సుఖమా?
ఉమ్.
కుంభకర్ణుడన్నా ఆరు నెలలు తిని ఆరు నెలలు లేచేటోడు.
ఉమ్.
ఇది కుంభకర్ణుడు కాదు, ఇది ఇది కుంభ కేసీఆర్, కుంభ కేసీఆర్.
<chuckles> <chuckles> ఓకే.
సంవత్సరం అంతా తాగుడే, సంవత్సరం అంతా తినుడే.
ఉమ్. ఉమ్.
అసలు ఏ మాత్రం బాధ నొప్పి, అయ్యో తెలంగాణ ప్రజలకు ఎవరికైనా బాధ వచ్చిందంటే మనకు బాధ అవుతుంది.
ఉమ్. ఉమ్.
వరదలు వచ్చినా బయటకు రాడు, పొలాలు కొట్టుకపోయినా రాడు, రైతులు చచ్చిపోయినా రాడు, నిరుద్యోగులు చచ్చిపోయినా రాడు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఒక మనిషి నీ రాయి గుండె, నీ రా నీ గుండె రాయి రా అంటారు, రాయి లాంటిది రా నీ గుండె అంటారు.
ఉమ్. ఉమ్.
అది కేసీఆర్ కరెక్ట్ అవుతుంది. అసలు కేసీఆర్ గుండె బండ, గుండె అది గుండె కాదు బండ రాయి.
ఉమ్. ఓకే. ఓకే. ఇప్పుడు అన్న
అసలు గొంజి మనది లబ్డబ్ లబ్డబ్ అంటే నేను కమ్మగా తినాలి తాగాలని అంటది ఆయన గుండె.
ఆ.
అసలు ఆయన గింత ఇంకా మొన్న స్టేట్మెంట్ వరంగల్లో, నా గుండె బాధపడుతుంది, నాకు నిద్ర పడతలేదు, నా పానం పోతుందట.
ఉమ్. <chuckles>
నీకు నిజంగా పానం పోయేటోడు అయితే ఇక్కడ ధర్నా చౌకుల పిల్లలు ధర్నా చేస్తే రావు, ఎవడన్నా చిన్న కష్టాలలో ఉంటే హాస్టల్లో పిల్లలు చనిపోతే రావు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఆయన ఎక్కడికి వస్తాడన్నా?
ఉమ్.
అంటే చలనమే లేని వ్యక్తిని సీఎం చేస్తుర్రంటే మనం ఒక రాయి దొరికితే ఒక చెట్టు కాడ పెట్టి పూజ చేసి దేవుణ్ణి చేస్తాం.
అవు.
అట్లా కేసీఆర్ను బలవంతంగా దేవుణ్ణి చేస్తుర్రు తప్ప బలవంతంగా జాతిపిత చేస్తుండు. ఒక సపరేట్ విమానం కొనుక్కున్నాడు, మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. అంటే ఏమీ లేనోడు, ఏమీ లేనోడు రాజగోపాల్ రెడ్డి లాంటి వ్యక్తి అప్పట్లోనే నమస్తే తెలంగాణ పత్రిక పెట్టడానికి డబ్బులు లేకపోతే మూడు కోట్లు చందా ఇచ్చిండట. అంటే దీని అర్థం ఏంది? కేసీఆర్ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు కాబట్టి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ గంటలు గంటలు నిలబడి అన్న డబ్బులు అంటే అడిగితే బతిలాడితే రాజగోపాల్ రెడ్డి గారు మూడు కోట్లు ఇచ్చారట. అది దిలీప్ కుమార్ సార్ చెప్పిండు, దిలీప్ కుమార్ సార్ కేసీఆర్ చెప్పిండట.
అవును.
అంటే నేను ఇది ఎంత ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ దగ్గర అసలు డబ్బులే లేవు. అంటే ఏమీ డబ్బులు లేనోడు భాషా సినిమాలో ఆయనటి పది పదిహేను ఏళ్ళల్లో బుర్జ్ ఖలీఫాలో ప్రపంచాల కుబేర్లు కొంటారు రాము అక్కడ ఫ్లాటు, నీకు నాకు కొనలేము, వందల కోట్ల పైన ఖర్చు పెడితే అందులో ఉంటుంది, అందులో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అందులో అన్ని సెక్యూరిటీ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది.
అవును అవును.
ప్రపంచ కుబేర్లు కొనే దాంట్లో కవిత కొన్నది అక్కడ కేసీఆర్ బొమ్మేసిందంటే, ఈడ కవిత కొండాపూర్ దగ్గర ర్యాంబో హాస్పిటల్ దగ్గర బ్యూటీ పార్లర్ పెట్టుకుందట. బ్యూటీ పార్లర్ పెట్టుకుని ఐబ్రోస్ చేసి పౌడర్ ముఖంకు పెట్టి వాళ్ళకు కొంచెం కటింగ్ చేస్తే బుర్జ్ ఖలీఫాలో ఇల్లు వస్తుంది. మరి అట్లా చెప్తే మనం అంటే వంద కోట్లు పెట్టి విమానం కొన్నాడు, మూడు వందల కోట్లు పెట్టి ఫామ్ హౌస్, వీడు జన్వాడ ఫామ్ హౌస్, ఆ కొడుకు హరీష్ రావుకు ఎక్కడ పడితే అక్కడ భూములు కోట్లు, అసలు ఆయనకు రబ్బర్ చెప్పులతో వచ్చిండంటారు.
అందరూ అదే చెప్తారు కదా.
అంటే ఇట్లాంటోడు ఎట్లా జాతిపిత అవుతాడు? మనకు సిగ్గుండాల.
యా.
ఒకవేళ జాతి జాతిపిత అంటే ఒక పోనీ గాంధీని అంటారు, ఆయన బట్టలే ఉండవు, ఆయన పేరు మీద భూములు లేవు. అంటే ఆయనను వ్యతిరేకించేటోళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈయన ఇన్నిగానో సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఈయన ఎట్లా అవుతాడండి? కొండా లక్ష్మణ్ బాపూజీ మంత్రి పదవికి రాజీనామా చేసిండు, జలదృశ్యంలో ఈయన పార్టీ ఆఫీస్ పెట్టుకుంటేనే డబ్బులు ఇచ్చిండు, తెలంగాణ ఉద్యమాన్ని మలి దశలో తొలి దశలో ఉర్రూతలూగించిండు, జీవితం ఆయన ఆస్తులను నమ్ముకున్నోడు అవుతాడా, లేకపోతే ఆస్తులు కూడగొట్టుకున్నాడు జాతి పిత అవుతాడా? ఇది ఎక్కడిదో ఒక వంద ఛానళ్ళను పెట్టుకొని డింగాన్ డింగాన్ చేస్తున్నారు. ఈ రాక్షసులను ఎదుర్కోవాలంటే మనకు ఎలక్షన్ ముందైంది కానీ ఇప్పుడు ఎదుర్కోవడం కష్టమవుతుంది.
ఓకే.